హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో తనదైనటువంటి విభిన్న శైలిలో ముందుకెళ్తూ ప్రభుత్వంలో కూడా తన పందాన్ని కొనసాగిస్తున్నారు. ప్రభుత్వంలో తప్పులు జరిగితే ఆయన మాట్లాడటానికి వెనకరావట్లేదు. తప్పులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలకు కూడా పవన్ కళ్యాణ్ పట్టుబడుతున్నారు. ఆయన పట్టుబట్టడమే కాదు, తప్పు చేసినటువంటి వాళ్ళని ఉపేక్షించకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టడం లేదు. తాజాగా మీరు గమనిస్తే Bhimavaram DSP జయసూర్య ఈయనని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాలు జారీ చేశారు. అక్కడ కొత్తగా డిఎస్పి రఘువీర్ని నియమించడం అనేది జరిగింది. గతంలో ఈ ఎవరైతే Bhimavaram DSP జయసూర్య మీన ఇప్పుడు బదిలీ వేటు పడింది. ఈ Bhimavaram DSP ఈయన పేకాటకు సంబంధించినటువంటి క్లబ్బులు నిర్వహణకు సంబంధించినటువంటి విషయంలో, అదేవిధంగా కొంత అవినీతికి సంబంధించినటువంటి విషయంలో వీటిల్లో ఆయన పనితీరు బాగాలేదు, పేకాట క్లబ్బులను ప్రోత్సహించేటువంటి విధంగా చేస్తున్నారు, అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని సెటిల్మెంట్లకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటి మీద ఏకంగా పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఉండి Bhimavaram DSP జయసూర్య మీద ఈ విషయాల్లో ఖచ్చితంగా ఒక దర్యాప్తు జరిపి విచారణ ద్వారాగా నిజానిజాలు నిగ్గుదేల్చి తప్పు చేస్తే చర్యలు తీసుకోండి అని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి ఏకంగా లేఖ రాశాడు పవన్ కళ్యాణ్. ఆ లేఖ నేపథ్యంలోనే పోలీసు శాఖ పూర్తి స్థాయి విచారణ జరిపిన తర్వాత ఆ విచారణలో వచ్చినటువంటి ఆధారాల మేరకే ఇప్పుడు ఆయన బదిలీ వేటు పడింది అనేది నిజం. అలాగని ఆయన బదిలీ వేటు అందుకు కాదు, ప్రభుత్వం మా రొటీన్లో జరిగింది, ఆయన 2-3 నెలల క్రితం కదా ఆరోపణ చేసింది, ఇవన్నీ ఏనైనా చెప్పుకోవచ్చు. ఈ బదిలీ వెనక ఖచ్చితంగా ఆ రోజున పవన్ కళ్యాణ్ లేవనెత్తినటువంటి అవినీతి ఆరోపణలు, పేకాట క్లబ్బులకు సంబంధించినటువంటి అంశమే స్పష్టమైనటువంటి కారణం అనేటువంటిది ఇది బహిరంగ రహస్యం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే డీజీపీకి లేఖ రాశాడో ఆ టైంలో ఏదైతే శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఉండి ఎమ్మెల్యే, ఆయన కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు, Bhimavaram DSP జయసూర్య పేకాట క్లబ్బులు ప్రోత్సహించడు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాడు, అవినీతి ఆరోపణలు, మంచివాళ్ళు, ఆయన మంచి డిఎస్పి అంటూ క్లీన్ చిట్ ఇచ్చాడు రఘురామకృష్ణరాజు. ఈ అంశం అప్పుడు కొంత వివాదాస్పదమైంది. ఎందుకంటే డిప్యూటీ సీఎంఏ ఒకలాగా, డిప్యూటీ స్పీకర్ మరొకలాగా, ఇద్దరు ప్రభుత్వంలో ఉన్నవాళ్లే. కాకపోతే ఒక ఆయన తెలుగుదేశం, ఒక ఆయన janasena, ఇద్దరు కూటమి ప్రభుత్వమే కదా. ఆ సమయంలో మరి పవన్ కళ్యాణ్ దానికి వ్యతిరేకంగా మరి ఆయన మాట్లాడుతున్నాడు, ఇవన్నీ మీడియాలో వచ్చిన నేపథ్యంలో అప్పుడు రఘురామకృష్ణరాజు తన కొంత స్వరం మార్చి అప్పుడు పవన్ కళ్యాణ్కి ఏదన్నా అలాంటి వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి నివేదికలు ఉన్నాయేమో ఆయన ఒక రిపోర్ట్ అడిగారు. డీజీపీకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నత స్థాయి విచారణ జరుపుతారు, నా దగ్గర ఉన్న సమాచారాన్ని నేను చెప్పాను అని సర్ది చెప్పుకునేటువంటి ప్రయత్నం చెప్పాడు రఘురామకృష్ణరాజు. ఏది ఏమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఏ అంశాలనైతే లేవనెత్తారో ఆ డిఎస్పి జయసూర్య మీన వాటికి సంబంధించినటువంటి అంశాలలో పోలీసు విచారణలో దర్యాప్తులో తేలినటువంటి అంశాల నేపథ్యంలో ఈ ఆయన బదిలీ వేటు పడింది అనేటువంటిది పోలీస్ శాఖలో బహిరంగంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. ఈ విధంగా ఒకవేళ ప్రభుత్వం నేరుగా చెప్పదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశాడు కాబట్టి, వాస్తవాలు తేలినాయి కాబట్టి దాన్ని బదిలీ చేశామని ప్రభుత్వం చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోలేదు? కారణం ఏంటి? ఈ విధంగా పేకాట క్లబ్బులకి ఒక డిఎస్పీ సపోర్ట్ చేస్తున్నాడు. పేకాట క్లబ్బులు డిఎస్పీ వరకే పరిమితం అయిద్దా? పేకాట క్లబ్బుల వ్యవహారం అది అక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులకి, ఆయన సపోర్ట్ చేసినటువంటి రాజకీయ నాయకులు, లేకపోతే ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు, ఎలాంటి వాళ్ళకి ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం రెడీగా ఉంటుంది. చూడండి అక్కడ క్లబ్బులు నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు మొన్నటికి మొన్న నూజివీడులో ఈ పేకాట క్లబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మళ్ళీ కొత్తగా బయటపడ్డటువంటి అంశం, అరెస్టులు జరిగినటువంటి అంశం. ఒకవేళ ప్రభుత్వంలో ఈ పేకాట క్లబ్బులు నడిపేటువంటి పరిస్థితి ఉంటే ఆ విధంగా అరెస్టులు చేసేటువంటి అవకాశం ఉండదు. ఇది ప్రభుత్వానికి తెలియకుండా, లేదా పోలీసు శాఖో, లేదా కింది స్థాయి వాళ్ళకో తెలుసో, లేకపోతే పోలీసులకు కూడా తెలియకుండా, లేకపోతే కొంతమంది ఏదన్నా క్లబ్బులు నడపటమా ఏది జరుగుతుంది అనేది తెలియదు. ఇది మాత్రం ప్రభుత్వానికి ఈ విధమైనటువంటి పేకాట క్లబ్బులైనా, గంజాయికి సంబంధించినటువంటి అక్రమ రవాణా అయినా, అదేవిధంగా ఇసుకకు సంబంధించినటువంటి ఏవైనా ఉన్నా, లేకపోతే భూదందాలకు సంబంధించినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే వీటి మీద ప్రభుత్వం సీరియస్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ తను ప్రభుత్వంలో ఉన్న ఎలాగైతే ఇప్పుడు ఈ డిఎస్పి Bhimavaram DSP జయసూర్య విషయంలో కరాఖండిగా చెప్పారో, ఇప్పుడు చర్యల వరకు వెళ్ళిందో, మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం ముందు, డైరెక్ట్ సీఎం చంద్రబాబు నాయుడు ముందు చెప్పారు, ఇప్పుడు విశాఖపట్నం చుట్టూ భూదందాలు జరుగుతున్నాయి, ల్యాండ్ గ్రాబింగు వ్యవహారం, ఇవన్నీ రాజకీయ నాయకులు దీంట్లో ప్రమేయం ఉంటుంది, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, కొన్ని ఒక 6 జిల్లాలు ప్రస్తావన చేశాడు. ఈ విధంగా ఉంటే అధికారులు కూడా చర్యలు తీసుకోవట్లేదు, మరి ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, దీని మీద మీరు తీవ్రమైన చర్యలు తీసుకోండి అంటూ నేరుగా సీఎంకి చెప్పాడు. సీఎం చంద్రబాబు నాయుడు కూడా సీరియస్గా రెస్పాండ్ అయ్యి అధికారులను ఆదేశించాడు. ఎక్కడైతే డిప్యూటీ సీఎం చెప్పారో అక్కడ మీరు ల్యాండ్ గ్రాబింగు, అదేవిధంగా ఈ విధమైనటువంటి భూదందాలు, సెటిల్మెంట్ల విషయంలో ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నా సరే మీరు సీరియస్గా యాక్షన్ తీసుకున్న అధికారులని ఆదేశించినటువంటి పరిస్థితి. అందుకనే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో ఉంటూ కూడా ఎంతో కొంత అంటే జరుగుతున్నటువంటి తప్పుల్ని తాను ప్రభుత్వంలో ఉండే ఎత్తి చూపేటువంటి ప్రయత్నం. ఇది మంచిదే ఈ సంప్రదాయం. ఎందుకు అనంటే ప్రభుత్వము 5 ఏళ్లు నడిచిపోయి తప్పులన్నీ జరిగిపోయిన తర్వాత తర్వాత నాలుగు ఖర్చుకుంటే, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది? వాళ్ళు 151 నుంచి 175 పోవాలని ఆ రోజున ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడో 11 సీట్లు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ విధమైనటువంటి భూ కబ్జాలు, భూ కుంభకోణాలు, గంజాయి, అదేవిధంగా మాఫియా, అదేవిధంగా ఏది గుడివాడలో క్యాసినో వాళ్ళంటే పేకట్లేదు, క్యాసినో వాళ్ళే ఏకంగా వేసి దిక్కు ఎవడు ఏం చేసుకుంటారో మాదే పోలీస్ శాఖ అని చెప్పుకున్నటువంటి పరిస్థితులు, ఇసుక, మద్యము, మైన్సు, దీంతో మీరు ముఖ్యమంత్రిగా పనికిరారు, నేను 11 సీట్లకు పర్మిషన్ చేసి ప్రతిపక్ష నాయకుడుగా కూడా పనికిరారని జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రోజున ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. రేపొద్దున కూటమి కూడా ఇలా తప్పులు చేసింది అనుకోండి, ఇదే విధంగా మరి ఘోరమైనటువంటి ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది కదా. అందుకని ఒక చెక్ పాయింట్ కింద పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఈ విధమైనటువంటి కొన్ని సహేతుకమైనటువంటి ఒక సూచనలు, విమర్శలు ఇవన్నీ ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ కూడా పవన్ కళ్యాణ్ మాటకు విలువిచ్చి వీటికి సంబంధించినటువంటి విషయాల్లో అవినీతి, అదేవిధంగా ఈ విధమైనటువంటి అక్రమాలు, వీటికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కడా ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది Bhimavaram DSPకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ విషయంలో స్పష్టంగా కనపడుతుంది. మిగతా విషయాల్లో కూడా భూ కుంభకోణాల విషయంలో కూడా ఇదే తరహా చర్యలు తీసుకుంటారనేది చూడాలి.